కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థికి ఆర్ఎస్పీ మద్దతు. ఉమ్మడి karimnagar, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ పట్టభద్రుల కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఊట్కూరు నరేందర్ రెడ్డికి ఆర్ఎస్పీ మద్దతు తెలుపుతుందని ఆ పార్టీ తెలుగు రాష్ట్రాల కార్యదర్శి కామ్రేడ్ జానకిరాం ప్రకటించారు. karimnagar లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ అధిష్టానం ఆదేశాల మేరకు నరేందర్ గెలుపు కోసం కృషి చేస్తామని తెలిపారు. రాష్ట్ర నాయకులు మన్నే కుమార్ మాట్లాడుతూ జాతీయ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నరేందర్ రెడ్డికి మద్దతు తెలుపుతున్నామన్నారు.
నా పేరు జానకిరాములు. నేను రెవల్యూషనరీ సోషలిస్ట్ పార్టీ తెలుగు రాష్ట్రాల కార్యదర్శిని. ముఖ్యంగా జర్నలిస్ట్ మిత్రులకు తెలియజేయ విషయం, గత 2 రోజులుగా రెవల్యూషనరీ సోషలిస్ట్ పార్టీ సమావేశాలు karimnagar పట్టణంలో జరుగుతున్నాయి. ఆ సమావేశాల్లో మేము మా పార్టీ తరఫున కొన్ని ఎజెండాల మీద చర్చించడం జరిగింది. అందులో ముఖ్యంగా ఇప్పుడు karimnagar, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాలో జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో మా మద్దతు నిన్న ప్రకటిస్తామని చెప్పాము. ఈరోజు మేము నిర్ణయించిన తర్వాత, మాట్లాడిన తర్వాత, మా అధిష్టానంతో కూడా మాట్లాడిన తర్వాత, ముఖ్యంగా మేము ఇండియా బ్లాక్లో భాగస్వాములం కాబట్టి జాతీయ స్థాయిలో కాంగ్రెస్ అభ్యర్థి బలపరిచిన ఎమ్మెల్సీ క్యాండిడేటు నరేందర్ రెడ్డి గారికే మా మద్దతు ఇవ్వాలని చెప్పి మా పార్టీ అధిష్టానం కూడా చెప్పింది. కాబట్టి అందులో భాగంగా మా మద్దతును సంపూర్ణంగా కాంగ్రెస్ బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డికే ప్రకటిస్తున్నాం. కాబట్టి revolutionary socialist party Narender Reddy గెలుపు కోసం శాయశక్తుల కృషి చేస్తుంది. మా శ్రేణులు కూడా ఈ రోజు నుంచే విద్యార్థి సంఘంలో ఏఐపిఎస్యు నుంచి కానీ, రెవల్యూషనరీ యూత్ ఫ్రంట్ నుంచి కానీ, యూటీయూసీ నుంచి కానీ, మహిళా కార్మిక విద్యార్థి యువజన అన్ని సంఘాలు ప్రజల్లోకి వెళ్ళి పట్టభద్రులను చైతన్యవంతం చేసి వారి గెలుపు కోసం మేము కృషి చేసి వారిని గెలిపించుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి, గతంలో 10 సంవత్సరాలు పరిపాలించిన ప్రభుత్వాలు ఏ ఒక్క హామీలను నెరవేర్చకుండా 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిన ఆ ప్రభుత్వాలు ఏ ఉద్యోగం నిరుద్యోగులకు ఏ రకంగా వాళ్లకు ఉద్యోగాలు కల్పించలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక దగ్గర దగ్గర 55,000 ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు ఫిలప్ చేయడం, ఇంకో 2 లక్షల ఉద్యోగాలు కూడా ఫిలప్ చేస్తా అని చెప్పడం సంతోషం. అందులో భాగంగానే ఈరోజు మేము మా పార్టీ తరఫున యూటీయూసీ రాష్ట్ర కమిటీని కూడా ఎన్నుకోవడం జరిగింది. మా ప్రభాకర్ గారు రాష్ట్ర కన్వీనర్గా ఎన్నికయ్యారు. యునైటెడ్ ట్రేడ్ యూనియన్ కాంగ్రెస్ మాది జాతీయ కార్మిక సంఘం, ఆ సంఘానికి మా ప్రభాకరు కన్వీనరు. అదేవిధంగా ముఖ్యంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే నరేందర్ రెడ్డిని గెలిపించండి.
నరేందర్ రెడ్డిని గెలిపించుకుంటే పట్టభద్రులకు సంబంధించిన వాయిసే కానీ విద్యార్థి నిరుద్యోగులకు ఎలాంటి సమస్యలున్నా పరిష్కరిస్తాడు. ఉన్నత విద్యావంతుడు, ఆల్పోస్ విద్యా సంస్థల అధినేత. తనకు విద్యార్థుల కష్టాలు, యువకుల కష్టాలు, నిరుద్యోగుల కష్టాలు తెలుసు కాబట్టి పెద్దల సభలో ఇలాంటి వాళ్ళు ఉంటే బాగుంటుందని చెప్పి రెవల్యూషనరీ సోషలిస్ట్ పార్టీగా మేము విద్యార్థి లోకానికి, అదేవిధంగా పట్టభద్రులకు అందరికీ మీ ఓటును వినియోగించుకునే సమయం ఆసన్నమైంది కాబట్టి మొదటి ప్రాధాన్యత ఓటును నరేందర్ రెడ్డికి వేసి మెజార్టీతో గెలిపించాలని చెప్పి రెవల్యూషనరీ సోషలిస్ట్ పార్టీగా మేము యువకులకు పిలుపునిస్తున్నాం.
నా పేరు మన్నెకుమార్, నేను ఏఐపిఎస్యు రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు ఉమ్మడి మెదకు, నిజామాబాదు, karimnagar, ఆదిలాబాద్ జిల్లాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ప్రకటించినటువంటి ఉట్కూరి నరేందర్ రెడ్డి గారిని వారికి మద్దతు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు రెవల్యూషనరీ సోషలిస్ట్ పార్టీ మరియు దాని ప్రజా సంఘాలుగా మేము ఈరోజు 10, 11 తేదీల్లో జరిగినటువంటి కమిటీ సమావేశాల్లో నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. మరి పార్టీ జాతీయ కమిటీ, రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఏఐపిఎస్ విద్యార్థి సంఘంగా వారికి పూర్తి స్థాయి మద్దతు తెలియజేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ ఉమ్మడి 4 జిల్లాలలో ఉన్నటువంటి మా విద్యార్థి సంఘ కమిటీలకు కూడా మేము తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఆయనకి ఎప్పటికప్పుడు పూర్తి స్థాయిలో అన్ని ప్రాంతాల్లో మద్దతునిస్తూ మేము కూడా వారి ప్రచారాల్లో భాగం పంచుకోవాలని చెప్పేసి నిర్ణయించుకోవడం జరిగింది. ఇవాళ ప్రధానంగా విద్యార్థులు కావచ్చు, యువకులు మరి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం. ఎందుకంటే ఒక విద్యావేత్తగా ఉన్నటువంటి వ్యక్తి, ఒక చదువుకున్నటువంటి వ్యక్తికి మనం ఇవాళ ఈ మద్దతు తెలియజేయడం మూలంగా రేపు రానున్నటువంటి రోజుల్లో మన సమస్యలపైన ఆయన వారి పరిష్కారం కోసం ప్రయత్నం చేయడం కోసం అవకాశం ఉంటుంది. కాబట్టి మనందరం కూడా మరి నరేందర్ రెడ్డి గారికి మద్దతునిచ్చి ఆయన భారీ మెజార్టీతో గెలిపించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఏఐపిఎస్గా మేము పిలుపునిస్తూ ఉన్నాం.